గిరేటి సింగమూల ఎంత ముద్దుగున్నవే, ఎంతెంత ముద్దుగున్నవే, కోనేటి నీటిలో తామర పువ్వులే ఎంత చక్కగున్నవే, ఎంతెంత చక్కగున్నవే, సిన్నారి సిలకమ్మవే, చిట్టమ్మ సిన్ని సిన్ని దానివే, నీవమ్మ రంగుల రత్నానివే, చిట్టమ్మ రాణి లెక్క ఉన్నవే నీవమ్మ.
Nani, good morning.
Good morning.
పొద్దు పొద్దు స్నానం చేసినా ఈరోజు? మమ్మీ చేయించిందా? ఎందుకు రావు?
మీ టవల్తోనే చేసుకున్నా.
నా టవల్తో తుడుచుకున్నావా? ఆహా, కొత్త టవల్ రాది. నా టవల్ పడేసిన నేను. ఏందిరా అది? కరపాకు ఎవరు చెప్పిర్రా? శిరక్క చెప్పిందా? Sirisha, good morning.
Good morning.
అయిపోయినాయి గుత్త పొంగనాలు. గుత్త పొంగనాలు అంటారా? మంచిగా వచ్చినాయి ఇవి. చూడ్డానికి అయితే సూపర్ ఉన్నాయి. ఇంకా ఇంకా పిండి ఇది మిగిలినట్టుందిగా.
అది ఇంకొన్ని వెయ్యాలి.
ఇంకా వేస్తున్నావా? అరే నీ బొట్టు ఖరాబ్ అయినట్టుంది చూడు.
ఇది రాకిచ్చింది.
ఇప్పుడేనా? అరే ఇవి ఎట్లుంటాయి మన పండ్లు. ఇప్పుడే దాకిచ్చినారు నువ్వు. ఏమైంది అది? ఇదే లాస్ట్ శిరీష ఇక.
అయిపోయింది పిండి.
అదే దాని లెవెల్ పోయాలా? దాని లెవెల్ పోసి ఉబ్బుతుంది ఇంకా అది? ఉబ్బు ఇట్లా అవుతుందా?
రౌండ్ రౌండ్ వస్తుంది మంచిగా.
అంటే ఇడ్లీ టైపే కదా ఇక.
ఇడ్లీ, చిన్న చిన్న ఇడ్లీలు.
గంట పెద్ద చిన్న గడ్డ పెట్టుకున్నాను. బరాబర్ అవుతున్నట్టుంది ఆడికాడికి.
కలపనీకి అని చెప్పి కొంచెం పెద్ద గంటనే పెట్టినట్టుంది.
దీనిలో కూడా ఉప్పు కారం వేసుకుంటే బెటరే కదా. ఉప్పు కారం పచ్చిమిర్చి అన్ని వేసిరా ఆల్రెడీ?
పచ్చిమిరపకాయలు, క్యారెట్, ఆనియన్ అన్ని.
అరే వేస్తావారా? అని మధ్యలో ఆపుతావేమరా, మొత్తం వేయాలి. ఏ ఇద్దరు కలిసి వేయరు. వేసుకో అడ్రస్ వేసుకో. అరే నువ్వే వేసుకుంటున్నావారా? పిన్ని వేసేది బేటా, నువ్వే వేసుకుంటున్నావా? తినేసే మరి, తొందర తొందర తినేసి.
ఇప్పుడు హైదరాబాద్ వెళ్తున్నాం. ఎందుకంటే నాన్నగాంధీ Aadhaar card name, Aadhaar card కాదు, బర్త్ సర్టిఫికేట్లో నేమ్ చేంజ్ ఉంది. నా పేరు మల్యాల స్వామి, ఆమె పేరు మల్యాల స్వప్న. కానీ ఆడు రాసినప్పుడు ఆయన ఏం చేసిందంటే ఎం స్వామి అని రాసిండు. ఇప్పుడు బర్త్ సర్టిఫికేట్లో మల్యాల స్వామి ఉంటేనే చేస్తా అని చెప్పేసి ఆధార్ సెంటర్లో అంటారు ఆధార్ కార్డు కోసం. అందుకని చెప్పేసి అది చేంజ్ చేయించి ఇక అది ఎప్పుడు వస్తుందో ఒరిజినల్ మళ్ళీ అది వచ్చినాక మళ్ళీ ఆధార్ కార్డు చేపించాలి. ఇప్పటికే 5 ఏళ్ళు అవుతున్నాయి, పాపకు ఆధార్ కార్డు లేదు. ఈ బుడ్డోనికి ఇద్దరికి ఒకటేసారి చేపిచ్చేద్దాం. అందుకని చెప్పి ఈరోజు అయితే హైదరాబాద్ వెళ్తున్నాం. అట్నే పోయి వాళ్ళ అమ్మోళ్ళందరూ ఆడురుగా ఒక ముఖం అట్లా చూపించేసి అట్నే డిమార్ట్ కూడా అమ్మా. సరే 2 బ్యాగులు వేసుకోరు డిమార్ట్ కూడా. స్వప్న గుర్తుపెట్టుకో, ఏమైతే కావాలనుకుంటున్నా అవే. ఎక్స్ట్రా ఒక్క చాక్లెట్ కూడా నేను కొని ముందే చెప్తున్నా. అటు పోయిన తర్వాత మరి ఎందుకు వచ్చినావు డిమార్ట్ అంటే నేను ఏం చేయలేను. ఏమైతే మనకు కావాలనో అవే. పాల బాటిలా అవసరమే లేదు, ఆడు పాలే బంద్ చేస్తాడు ఇంకా సంవత్సరం అయితే. చిల్లర చిల్లర కొనేది లేదు, అవసరమే లేదురా. ఆమె చూసినావా మొత్తం ఆమె కూడా మన లెక్కన అలవాటు అయిపోతుంది. ఎక్స్ట్రా ఖర్చులలో ఆమె ఒక యాడింగ్ చేస్తుంది. సో ఇప్పుడు రెడీ అయినాం కాబట్టి ఒక రీల్ తీయాలి. ఈ రెడీ అయినామంటే పెద్ద తలనొప్పి ఇంట్లోకి వెళ్ళి బయటకు వెళ్ళాలంటే. ఎందుకంటే రెడీ అయినప్పుడే మంచిగా రీల్ తీయాలనుకుంటా, కానీ అదేమో వీళ్ళకి నచ్చదు. కానీ చూద్దాం లాస్ట్ వరకు రీల్ తీస్తామా తీయలేమా అనేది. ఇప్పుడైతే ముందుగా ఈ గుంత పొంగనాలు వచ్చినాయి చూడు.
ఇంకా చూసిరే నువ్వు తీసేదాకా నువ్వు పోవన్నా నాకు తెలుసు, అది ఫిక్స్, అందరికి తెలిసే అది.
ఇవి గుంత పొంగనాలు చాలా అరే ఇవి క్యారెట్ లేదు.
చాలు, ఏ అన్నీ వేసిరన్నా, క్యారెట్ వేసిరు, ఉల్లిగడ్డ వేసిరు, ఉప్పు కారం వేసిరు, పసుపు, అల్లం ఎల్లిగడ్డ.
నీకు కావాలి అభిషేకం తింటావా?
అల్లం ఎల్లిగడ్డ అట్లా వేయలే. కారము
వెయ్యి అందరం కలిసి తిందాం.
ఇడ్లీ అయితే నాలుగే తింటుంటే ఇప్పుడు ఎనిమిది తినాలి.
ఇవి 8 తినాలి ఇవి.
ఎనిమిది కాదు, ఒక 6 తింటా చాలు.
నువ్వు ఎన్ని వేసుకున్నావు నాని?
నేను డైటింగ్లో ఉన్నా.
4 వేసుకున్నావు.
4.
నేను ఇదొకటి వేసుకున్నా, ఇదొకటి వేసుకున్నా, ఇదొకటి.
4 వేసుకున్నావు, రైట్. నువ్వు బేటా?
నేను
రైట్. ఇంకా కావాలంటే తినురే. నువ్వు కూడా 8 వేసుకోవాలి నువ్వు.
8 వద్దు, చాలు చాలు, 6 చాలు నాకు.
అది చిన్నోళ్ళుగా.
నేను డైటింగ్లో ఉన్నా.
అబ్బా
ర్యాష్ నువ్వు తినవారా?
తింటా నేను కూడా, నాకు కూడా పెట్టేసి. శిరీష తిందామా?
అయిపోయింది.
శిరీష జాగ్రత్త రా నాయన, సరేనా?
సరే బావా.
పచ్చ పచ్చని పైరులే ఎగిరే సిల్కమ్మోలే.
అట్లా కాదురా. పచ్చని పైరులే ఎగిరేటి సింగమోలే ఎంత ముద్దుగున్నవే, ఎంతెంత ముద్దుగున్నవే, కోనేటి నీటిలో తామర పువ్వులే ఎంత చక్కగున్నవే, ఎంతెంత చక్కగున్నవే, సిన్నారి సిలకమ్మవే చిట్టమ్మ సిన్ని సిన్ని దానివే, నీవమ్మ రంగుల రత్నానివే, చిట్టమ్మ రాణి లెక్క ఉన్నవే నీవమ్మ.
తమ్ముడు పాట పాడుతున్నాడు.
బాగా వచ్చింది, మస్తు పాడుతుంది.
నాకు లింక్ దొరికిందంటే వాడుతూనే ఉంటాను.
ఈరోజు ఇప్పుడు రీల్ తీయాలి. ఇది.
ఇదే రీలా? ఈ రీల్ తీసినాకనే పోతారా?
రీల్ తీసేదాకానే మోనియగా.
అయినా నీది ఒక్కదే ఉంది కానీ లేడీస్ లేదుగా.
ఎంత నవ్వాలి వెనక కూర్చొని.
రెడీ అవుతుంది. ఏం కదా జుట్టు వేసుకుంటే అయిపోతుందా?
జుట్టు వేసుకుంటా అయిపోతుంది.
చలో.
నేను 8:40కి వెళ్దామని చెప్పినారా?
ఇక గాడు ఇట్లా వస్తుంది.
8:40కి వెళ్దామంటే 9:18 అవుతుంది ఏ టైం.
అయిపోయింది కానీ జుట్టు వేసుకొని రెడీ అయిపోయింది. నాన్నగారు ఆల్రెడీ బాటిల్ నింపుతున్నాడు.
అబ్బా పెద్ద బాటిల్ నింపుతుంది ఆమె.
అబ్బా అబ్బా
మెకానిక్గా చేస్తున్నాడు.
రిపేర్ చేస్తున్నాడు.
ఏయ్ చేతిరికినట్టుంది అన్న, దండరికింది అన్న లోపల.
ఇచ్చిన ఇచ్చిన రాచిన.
ఏది మన చెట్టుదా అది?
మన చెట్టు ఫ్లవర్
ఒక్కడే దొరికిందా?
నిన్న ఒకటి, ఈ రోజు ఒకటి, మొన్న ఒకటి, ఈ రోజు ఒకటి.
గ్రేటే. కానీ ఇట్లా ఒకటేసారి 5-6 ఉయ్యాలంటే ఇప్పుడు ఎంతసేపు, ఎంత పెద్ద పెరగాలి చెట్టు అది?
ఇప్పుడు వస్తుంది అంటే 2 రోజులు ఒక్కొక్కసారి ఫ్లవర్ వస్తుంది. ఇంకొన్ని రోజులు అయినాక 2 3 2 3 వస్తాయి. 2 అన్నా 3 అన్నా.
అయితే రోజు నీళ్ళు వేయాలి వీళ్ళకు. మంచిగా ఉంది ఫ్లవర్ అది.
బాగుంది కదా.
పింక్ కలర్ కాకుండా రెడ్ కలర్.
రెడ్.
ఇంకో మొగ్గు ఉందా?
ఉంది అసలు, పెద్ద ఇప్పుతాయి కానీ చిన్నగా వచ్చింది. ఇంకా
ఇంకో మొగ్గు ఉంది. చెట్టు చిన్నగా ఉంది కదా శిరీష.
వస్తాయి, పెద్దనే వస్తాయి. ఫస్ట్ లో పెద్దగా వచ్చినాయి.
అయితే ఇంకా అది పెరగాలేమో మరి.
ఇంకా హైట్ కావాలి చెట్టు.
ఇలా గాడు బాగా పెడుతుందండి.
ఏమో
వర్షం అయితే రాదు. రెడీ అవుతుంది.
అయిపోయింది.
చలో రీల్ చేస్తారు ఇప్పుడు.
ఎప్పుడైనా కార్ వాషింగ్కి వచ్చిన తర్వాత క్లాత్ కప్పాలి దీనిపైన.
ఎందుకు మళ్ళీ డస్ట్ పడ్డదా?
మరి చూడిగో.
అవును, రెట్టేసినట్టుంది కదా కాకి కూడా.
కాకి రెట్టేసింది కరెక్ట్ నా కళ్ళ మధ్యలో ఉంది అది.
ఏసీ వేసి పెట్టు. ఏసీ ఉన్నప్పుడు వాడాలి.
ఎంత చల్లగా ఉంది చూడు.
ఇప్పుడు నుంచి ఏసీ లేకుండా కార్ నడిపిన అనుకో, కార్ ఖరాబ్ అవుతుంది, గుర్తుపెట్టుకో. ఏసీ ఖరాబ్ అవుతుంది, కంపల్సరీ ఏసీ వాడాలి. రెడీ రే శిరీష. ఏ అక్కేదిరా పిలుపు. నాని రెడీయా? దా.
ఇది బరువు అవుతుంది, బరువు అవుతుంది. ఇట్లా వేసుకో, ఇట్లా వేసేస్తా, ఇట్లా వేసుకో, ఇది ఇట్లా వేసుకో, ఇది ఇట్లా వేసుకో, ఇది పట్టు. నేను ఇది పట్టుకుంటా.
అది కారం పొడి కాదు, కారం పొడి కదా అది. రైట్, ఇన్ని రోజులకు గుర్తొచ్చింది.
పోతున్నాం కానీ తీసుకోపోతున్నాం.
అదే
ఈసారి తీసుకొని నాకు ఇచ్చేస్తాయి.
రైట్. ఇంకేం కావాలి? నాప్కినా? డైపర్ వేసినా వానికి? చలో, ఎక్స్ట్రా పెట్టినా ఆల్రెడీ?
పెట్టలే.
సరే, బాయ్ నాని. నాని బాయ్ రే. అగో అబ్బా, అరే ఇంకెవరు కూర్చోర్రా, నువ్వు ముంగటనే పెట్టుకోరి. అది జామ్ అయిపోయింది, ఇన్ని రోజులు కారు తీయలే కదా.
వేడికి ఏ పోదు ఆగు.
పోతా పోతా పోతా.
బాయ్.
బాయ్ నాన్న, బాయ్.
చెప్పు చెప్పునా.
బండి మీద పోతే చెప్తారు. Priyansh bye.
Bye.
Right right right, bye bye bye.
చెప్పు పిన్ని బాయ్ బాయ్.
జాగ్రత్త.
ఇంకా రాలే అన్న. బాయ్.
సరే నాని బాయ్ బేటా. గ్లాస్ ఎంపకు, ఏసీ వేసిరు, గ్లాస్ వేసేయి. Right bye.
జాగ్రత్త.
సరే బావా.
బాయ్. తీసుకున్నావా స్వప్న? బాయ్ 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 చిన్నోడా.
బాయ్ చెప్పు.
కారు మంచిగా స్మూత్ అయింది శిరీష, చేయించినాక కారు స్మూత్ అయింది. ఇప్పుడు ఏం పని ఉంది?
పని ఇంకేం పని కూడా స్టార్ట్ చేయలే, ఓన్లీ టిఫిన్ అయింది.
వంట చేయాలా?
వంట చేయాలి, నార్మల్గా బాసలు బట్టలు ఉన్నాయి, ఆ పని కూడా స్టార్ట్ చేయాలి ఇక.
ఎటు పోతున్నావే?
చెల్లెళ్ళు ఇంటికి.
ఎందుకే?
నీళ్ళు పెడతా.
గోడలేక? అరే ఆవు చెల్లెలు రాలేదేమో. ఇవాళ వస్తారా రేపు వస్తారా వాళ్ళు?
తెలియదు.
పొద్దున ఫోన్ చేసి అడగలే?
నేను అడగలే.
అడగలే?
సాయంత్రం వస్తా అని అన్నాడు.
ఈరోజా? వాళ్ళు ఒక పని మీద పోయారు, పని అయిపోతే వస్తారేమో.
సరే ఇప్పుడు అయితే వాళ్ళు లేరు ఎవ్వరు ఇప్పుడు. సరే పెట్టరా మరి. బాయ్. ఈడైతే బట్టలు బాసనలు అయితే అవుతా ఉన్నాయి. ఇక వదిన అయితే ఇప్పుడే సిటీకి పోయారు. నీళ్ళు ఫుల్ ఉన్నాయి సంపల. ఇక బట్టలు బాసనలు మొత్తం ఉతికి జాడి చేసినామంటే ఒక పని అయిపోతుంది. పెద్ద పని ఇదే కదా మీకు, పొద్దుంతా చేసే పని అంటే ఎక్కువ చేసే పని ఇదే.
ఎక్కువ అంటే నార్మల్గా ఉండేటి బట్టలు ఎక్కువ ఉంటాయి కదా మన ఇంట్లో, అంటే అందరం ఉంటాం కాబట్టి బట్టలు ఉంటాయి కదా. బట్టలు అయిపోతే
పని అయిపోయినట్టే. గాడుపు చూసినావా? నేను చెప్తే గాడుపు ఎట్లా వస్తుంది చూడు.
అందుకే బట్టలు ఆరేసి
ఏంది నవ్వు వస్తుంది నీకు?
బట్టలు ఆరేయి బావా ప్లీజ్.
జాడిస్తా కానీ నువ్వే ఆరేసి.
సరే thank you.
Right. చాలున్నాయా?
అంటే నార్మల్ ఉన్నాయి. ఇక బాసలు ఉన్నాయి, బట్టలు ఉన్నాయి, ఇంకొంట కాడికి పోలేను. టిఫిన్ అయిపోయింది, ఇంతకు ముందుకే అక్క వాళ్ళు పోయిర్రు. ఇప్పుడే స్టార్ట్ చేసిన, చెల్లెకి ఫోన్ చేసి మాట్లాడినా.
ఎప్పుడైనా ఎప్పుడు వస్తున్నది?
నిన్న కొంచెం ఫీవర్ వచ్చింది
జ్యోతికా? అయ్యా
ఎట్లుందని చెప్పి మాట్లాడినా, టాబ్లెట్ వేసుకుందంట, తగ్గిందంట. బట్టలు ఉతికేస్తున్నా, ఇక తినాలి అని చెప్పి మాట్లాడింది. ఎప్పుడు వస్తావు అని అడిగినా, మధ్యాహ్నం అట్లా వస్తా అన్నది. తెలియదు ఇక ఆమె వస్తుందో రాదో.
ఈ రోజా? నాకు డౌట్, వస్తే సాయంత్రం వస్తే లేకపోతే రేపు వస్తారు.
ఇప్పుడు అక్క వాళ్ళు కూడా అట్టే పోయిరుగా.
కలిసి వస్తారు అయితే కార్లో వస్తుంది చెల్లె.
అదే వస్తే ఇక అక్క వాళ్ళు ఎంబడి వస్తుంది, చెప్పలేము. అక్క కూడా ఉంటే ఈ రోజు ఉండి రేపు పొద్దున్న వస్తారు, ఎట్లనో తెలియదు కదా. ఆధార్ కార్డ్ కోసం పోయిరు కదా. ఇక ఒకవేళ ఆడ సాయంత్రము లేకపోతే రేపు పొద్దున రమ్మంటే ఒక రోజు ఉండాల్సి వస్తుంది కదా.
అవును
అట్లానే అనుకుంటున్నా. ఇక వాళ్ళు పోయిన పనిని బట్టి చెప్పలేము ఇక.
అంతే, ఇంకేం చెప్పొచ్చు, ఎప్పుడు ఏం లేదు ఇక. ఇవి ఈగలు ఆలుతున్నాయి ఇవన్నీ ఇట్లకు. కానీ కానీ తొందర తొందరగా ఇంకా ఈ ఎండ వచ్చేలోపు మనకు పని అయిపోవాలి
ఇది ఉండేపటికే నయమైంది చాలా. ఈ ఎండకైతే అసలు ఇంతసేపు కూడా సొప్పుతుంటి
కదా, మస్తు పని చేస్తుంది నిజంగా ఇది.
8 గంటల వరకు ఈడ బట్టలు బాసలు అయిపోతే నీడు ఉంటుంది. ఇక 9 తర్వాత ఈ ఎండ కొడుతూనే ఉంటది ఇక్కడ.
ఇప్పుడు మంచి సేఫ్ అయింది కదా.
సేఫ్ అయింది. 1 గంట దాకా కూడా కూర్చోవచ్చు ఇక్కడ.
పొద్దున్న కూర్చోవచ్చు.
పొద్దుంతా కూర్చో. 1 గంటల దాకా మొన్న మస్తు బట్టలు ఉండే, 1 గంట దాకా గచ్చునే అయింది మా పని. కాకపోతే ఇది ఉంది ఇట్లనే గాలి వస్తుంది, అంత ఏర్పడలే.
అవును నిజంగా ఇగో 50 to 50% ఎండ ఇగో డిఫరెన్స్.
ఇక తొందరగా పని చేసుకున్నాం. అవును
ఈ బట్ట బాగానే ఆపుతుంది నిజంగా అసలు. సో బట్టలు బాసనలు అయిపోయేసరికి అయితే ఆల్మోస్ట్ 11:30 అయిపోయింది. బట్టలు మొత్తం పిండేసి ఆరేసినాము. బాసనలు కూడా తినేసి, బాసనలు కూడా తోమేసి, బుడ్డని కానికి చిన్నదానికి స్నానం చేయించి గచ్చి మొత్తం కడిగేసి ఇక లోపలికైతే పోయింది శిరీష. ఇగో జ్యోతి మొన్న చీరలు ఇచ్చింది కదా బొంతలు కూడా నీకు. 1 2 3 4 5 5 5 సార్ అంటే 5 బొంతలకైతే డబ్బులు ఇచ్చింది. మన పొద్దు పొద్దుగాల ఈయన బొంతలతోనే మేము లేచినాము, వచ్చి పిలిచిండు. కానీ పోయినసారి కుట్టినంత ఇప్పుడు అంత కుట్టలేదు. ఫస్ట్ టైం ఇచ్చినప్పుడు మంచిగా కుట్టిండు, ఇప్పుడు అంత లేదు. వాటర్ వేద్దామంటే బయట బోర్ పని చేస్తలేదు. ఇక వాటర్ అట్నే ఉంది పెండింగ్ వాటర్. శిరీష కూడా వంట స్టార్ట్ చేస్తూ ఉంది. ఇది వచ్చేసి వంకాయలు అయితే కోసి పెట్టింది. వంకాయ చేస్తున్నా శిరీష? వంకాయ పప్పు అయినట్టుగా మరి
పచ్చకూర ఉంది డాడీకి.
పచ్చకూర ఉందా? ఆహా, పచ్చకూర పప్పకి అవుతుంది, వంకాయ మనకు అవుతుందా? రైట్, ఆలుగడ్డ వేస్తున్నావు.
అంటే వంకాయ, తెల్ల వంకాయ ఉంది, నల్ల వంకాయ ఉంది. వంకాయలు ఉన్నాయి.
అబ్బా తెల్లంకాయ ఉండదు ఉండే మరి, నాకు ఇష్టం తెల్లంకాయ అంటే.
మన ముగ్గురికే అంటే మన ఇద్దరికే కదా, అవి కొన్నే ఉండే. అంటే అప్పుడు మమ్మీ పంపించినాయి, ఇక మన కోసమే కదా అని చెప్పి అవే ఉన్నాయని వండేసిన.
ఇప్పుడు వండుతా, టైం పడుతుందా?
పొయ్యి మీద వేస్తే అయిపోతుంది, అన్నం అయిపోయింది.
నేను వండుతా.
వంకాయ కూరనా? సరే,
ఒకసారి కూడా నాకు వంకాయ కూర నేనే ఉన్నాయి అప్పుడు.
నువ్వే వండినావు అన్నీ, నేను చెప్పిన కలిపి పెట్టేసినావు.
చెమటలు కారుతున్నాయి శిరీష నీకు,
చెమటలు ఫుల్ వస్తాయి కదా నాకు, ఏమో తెలియదు కానీ అట్లా ఫుల్ చెమటలు వస్తాయి.
ఎందుకట్లా? చెమట ఎంత మంచిగా వస్తే అంత మంచిది తెలుసా. చెమట రాకపోతేనే జ్వరం వస్తుంది, ఇంకా వేరే వేరే ఏదైనా ఇష్యూ అయితే. కానీ
అందుకే నాకు జ్వరం రాదు ఎక్కువ.
చెమట రూపంలో అనేది మొత్తం వెళ్ళిపోతుంది అనమాట.
నాకు జ్వరం అనేది అందుకే రాదు ఎక్కువ, మంచిగా ఉంటాను. కాకపోతే అప్పుడప్పుడు డల్ అవుతా కానీ
డల్ అనగానే హాస్పిటల్ అయినా కథం ఉన్న జ్వరం కూడా గైబ్ అయిపోతుంది అది.
భయం అవుతుంది. హాస్పిటల్ పోగానే నాకు వచ్చిన జ్వరానికి పక్క సూదిస్తా అంటాడు, అందుకే నేను పోను.
అవును, సూది ఎప్పుడు తీసుకోలే నువ్వు? సూది అంటే భయపడతావా?
డాడీ కూడా మమ్మీ తీసుకొస్తే సూదిప్పిస్తా అంటది, డాడీ తీసుకుపోయిననుకో సూదిప్పియాడు, గోళీలు తీసుకొని టానిక్ తీసుకొని వస్తాడు.
కానీ ఇంజక్షన్ తీస్తే తొందర.
ఒకసారి మమ్మీ వెంబడి పోతేనే సూదిప్పించింది. నాకు కొంచెం తెలివి ఉంది, తొలుకోయింది. ఎక్కువ డాడీ తొలుకోతాడు, అయితే అమ్మ తొలుకోయింది, సూదిప్పించింది. నాకు అప్పటి నుంచి అమ్మ వెంబడి పోవాలంటే భయం అవుతుంది. ఇక ఎప్పుడైనా జ్వరం వస్తే డాడీ తొలుకోతుండే నన్ను.
ఆహా. <laughs> అలా భయపడద్దు ఇట్లా అంటే మరి రేపకలు మస్తు సూదులు పడతాయి నీకు.
డాడీ ఒకసారి బండి నేర్చుకొని పోయినప్పుడు చెట్టుకి గుద్దుకున్నాను చూడు, ఆ రోజు ఇక నొప్పి మీద పడ్డాక మంచిగా నడిచిన అటు ఇటు కొద్దిసేపు నడిచిన. ఇక నైట్ పడుకున్నాక ఉంది, ఇక మస్తు నొప్పి లేస్తుంది కాలు, నొప్పులు వస్తే తిప్పిద్దామని తొలుకోపోయారు చిన్నన్న అమ్మ. అంటే సూది కాని కాదు కానీ ఇట్లా ఆయింట్మెంట్ కూడా ఇస్తారు కదా, అది తీసుకుందామని చెప్పి తొలుకోపోయారు. ఆడు పోయినాక సూది ఇచ్చిండు.
అయితే మేము కూడా ఎంతో ట్రై చేసినాం శిరీషకు బండి నేర్పిద్దామని. ఇక నేర్పించిన అలవాటుకి ఇంటికి పోయినాక ఇంటికాడ బండి ఎత్తుకుని పోయిందట. పోయింది, ఇంటికి వచ్చినాక ఇంటికి వచ్చి ఇంటి మూడు చెట్టు ఉంటుంది కదా, చెట్టు గుద్దుకుంది. ఇక ఆ రోజు నుంచి మళ్ళీ బండి ముట్టుకోలేదు, ఇంకా డ్రైవింగ్ రాలేదు శిరీషకు. ఇక ఎప్పుడు నేర్చుకుంటుంది ఇక.
భయం అవుతుంది అది.
దానికన్నా కార్ నేర్చుకుని బెటర్ శిరీష నువ్వు.
ఇక నెక్స్ట్ టైం కారే నేర్చుకుంటా, రెండు నేర్చుకుంటా.
కారే బెటర్, ఎందుకంటే
అది ఎప్పుడన్నా యూజ్ అయితే కార్ అయితే ఎక్కువ బెటర్ కదా నేర్చుకుంటే.
అదే బెటర్ మరి అందరికీ చేస్తుంది. ఏమైంది బెటర్?
ఇప్పుడు శిరత్తకి ఇంకా స్కూటీ నడిపిస్తా అంటే ఇంకా సైకిల్ ఇంకా సైకిల్.
సైకిల్ రాదారా?
రాదు.
సైకిల్ దొక్కదా? సైకిల్ దొక్కదా శిరీష?
తగ్గదు.
వస్తుంది.
ఏ సైకిల్ దొక్కిందిరా ఈడ గుడికాడ. ఈడ బయట గుడి ఉందా, ఆ గుడికాడ నేను నేర్పించినప్పుడు సైకిల్ దొక్కింది. సైకిల్ దొక్కితే సైకిల్ వచ్చిందని చెప్పేసి నేను బండి నేర్పించిన. ఏవో నేర్చుకుంది బండి, కానీ ఇక మళ్ళీ మొత్తం రాలే. నీట్గా అయినావురా మంచిగా స్నానం చేసి. బొట్టు పెట్టుకోకపోయినా
క్యూట్గా అనిపిస్తాడు స్నానం చేసినా అట్లా తయారైతే.
కదా. కానీ ఆ బట్ట ఇప్పుడు ఎంత మంచిగా ఉన్నాయి బట్టలు, ఒక గంట 2 గంటలు అయిందనుకో దాన్ని మసిబంద కన్నా ఘోరం చేస్తావు కదరా, అవునా కదా? ఎందుకట్లా అలవాటు. సరే కానీ స్టార్ట్ చేసినావా? సరే ఉండేసాను మరి.
Welcome to swapnaswamyvlogs. అందరు మంచిగా, మేమైతే వస్తున్నాము. అందరికీ గుడ్ మార్నింగ్.
అంతేనారా? రోజు అంటావారా అట్లా?
బట్టి పట్టినావా?
ప్రతి వీడియోలో అంటావారా? అసలు మనం వెల్కమే చెప్తలేం కదా శిరీష, మనం చెప్తలేం కానీ మధ్యలో మధ్యలో వీడియో పోస్ట్ చేసిపోతుండు,
చెప్తాను. బట్టి పట్టిండు.
గుర్తు చేస్తుండు మనకి. ఎట్లుంది కర్రీ? ఎట్లుంది?
బాగుంది.
బాగుంది కదా, మంచిగా అయింది వంకాయ కర్రీ. సో క్రెడిట్ అంతా శిరీషకే. నేను వండుతాను అనుకుంటే ఆమెను వండింది మళ్ళీ. మంచిగా ఉంది శిరీష. రోజు కారం ఎక్కువ ఉంటున్నా, ఇలా కారం తక్కువ ఉంది.
తక్కువ వేసిన, నాకు కారం ఉంటే భయం అవుతుంది.
అవునా?
అంటే ఎక్కువ ఏం సప్ప సప్పనే తింటా అప్పటి నుంచి అంతే.
కానీ ఏం కాదులే, మంచిగా వచ్చింది ఇప్పుడు. వంకాయ ఆలుగడ్డ కదా మళ్ళీ ఇట్లా మంచిగా సెట్ అయింది.
కారం తక్కువ ఉంది.
చెల్లె ఇట్లా వస్తారు అనుకుంటే చెల్లె ఇట్లా అనంతరానికి వచ్చారట.
వస్తారుగా ఇక, ఇడికే వస్తారు కదా.
సాయంత్రం వస్తారు. ఇప్పుడు అది ఉసుక పడుతారట. ఉసుక పట్టి లంచ్ బాక్స్ తెచ్చుకురట ఆ నుంచి, ఇంటికాడ నుంచి తెచ్చుకురట.
ఇంటికాడ నుంచినా?
మరి తినిపోరా అంటే ఇప్పుడు కాదు, మేము బాక్స్ తెచ్చుకున్నాం, పొద్దుగా 2 ఉన్నది, తినేసి ఉసుక పట్టి సాయంత్రం వస్తాము అని అన్నారు.
సరే,
ఇక అప్పటిదాకా ఇక ఇప్పుడు ఏం చేయలేం.
మనం పోయేసేద్దామా?
ఏ తినరా తొందరగా. ఎడికి సాయంత్రం మార్కెట్ పోవాలి మళ్ళీ మనం. ఈరోజు మార్కెట్
పనేం లేదు, చెలవాళ్ళ ఇంటికి పోయేసేద్దాం.
ఇప్పుడా ఈ ఎండకా?
ఏమవుతుంది, ఎంతసేపు? 10 నిమిషాలే.
సరే తిను.
చూడలే ఇల్లు నేను, అది అదే కడప ఎక్కించేటప్పుడు పోయినా, గోడలు అవన్నీ అయినాయి, చూడలే.
ఇల్లు లేదా? ఇప్పుడు గోడలు పెట్టారు. ఆహా.
అంటే ఇప్పుడు పని కూడా ఏం లేదు అంటే ఉంది. ఇక కొద్దిసేపు ఉండి వచ్చేద్దాం.
పోయిరా మరి. తిను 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 తిను.
చెమటలు వస్తున్నాయి బాగా, ఫ్యాన్ అయ్యి. చెమటలు వస్తున్నాయి బాగా, ఫ్యాన్ అయ్యి.